ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ జిల్లాలో ప్రధానంగా ఈ diarrhea కొమ్మనపల్లి గ్రామంలో తగ్గుముఖం పడుతుందా, విజృంభిస్తుందా, అసలు అర్థం కాని పరిస్థితి నెలకొంది. గ్రామంలో 5 రోజులుగా ఒక భయాందోళన పరిస్థితులు అయితే మాత్రం గ్రామంలో నెలకొన్నాయంటూ గ్రామస్తులు పేర్కొంటున్న పరిస్థితి. జిల్లా కేంద్రమైన కాకినాడ జీజీహెచ్లో దాదాపు ఇప్పటి వరకు 40 మంది పైగా చికిత్స పొందుతున్న పరిస్థితి నెలకొంది. గ్రామంలో జిల్లా వైద్యాధికారి బృందం అంతా కూడా తిష్ట వేసిన పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామంలో ఏం జరుగుతుంది అన్న కోణంలో ప్రతి ఒక్కరిని కూడా అప్రమత్తం చేసే విధంగా వైద్యాధికారులు అంతా కూడా చేరుకున్నారు. సమీప తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో కూడా మనం చూస్తాం విజువల్స్ లో ఏదైతే ఉన్నారో దాదాపు ఇక్కడ దాదాపు 3 నుంచి 5 వరకు కూడా చికిత్స పొందుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. తొలుత గ్రామంలో ఈ diarrhea ఏదైతే అతిసార వ్యాధి ఉందో ఈ వ్యాధికి సంబంధించి గ్రామంలో జరిగిన ఒక ఫంక్షన్ ద్వారానే ఈ రకంగా diarrhea వ్యాపించిందని ఒక సమాచారం అయితే అందింది. అప్పటి నుంచి కూడా దానిపైన శాంపిల్స్ కూడా సేకరించిన పరిస్థితి నెలకొంది. అయితే దానివల్ల కాదు అంటూ కూడా ఒక విశ్వసనీయ సమాచారం ఉంటుంది. తర్వాత గ్రామానికి సంబంధించి ఒక ట్యాంకర్ వాటర్ ఏదైతే గ్రామంలో 3 వాటర్ ట్యాంకులు ఉన్నాయి, ఒక వాటర్ ట్యాంక్ లో నీరు తీసుకున్న వారికి మాత్రమే ఇటువంటి పరిస్థితి దాపరించిందంటూ కూడా ఆ గ్రామంలో ఒక అధికార బృందం తెలియజేసింది. ఈ నేపథ్యంలో ఆ దిశగా ఇప్పటికి 3 సార్లు అధికారులు అయితే శాంపిల్స్ సేకరించారు. అయితే diarrhea ఏ విధంగా వచ్చింది అన్నదైతే తెలియలేదు. ఏదేమైనా ప్రస్తుతం గ్రామంలో diarrhea తగ్గించండి మహాప్రభు అంటూ గ్రామస్తులు అయితే కోరుతున్న పరిస్థితి నెలకొంది. ప్రతిరోజు దాదాపు 20 మందికి పైగా ఈ diarrhea అయితే మాత్రం సోకుతున్న పరిస్థితి నెలకొంది. విచారకరమైన ఘటన అంటే ఒక మహిళ ఏదైతే ఆసుపత్రికి వెళుతున్న తరుణంలో కూడా మృత్యువాత పడిన ఘటన నెలకొంది. దీంతో కొమ్మనపల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామంలో ఏం జరుగుతుంది, వైద్య బృందం అంతా కూడా జిల్లా అధికారి యంత్రాంగం అక్కడికి చేరుకున్నప్పటికీ కూడా ఇంకా తగ్గుముఖం పట్టిన పరిస్థితి నెలకొంది. అందుబాటులో జిల్లా డిసిహెచ్ఎస్ మేడం మనకి అందుబాటులో ఉంది. మేడం, ప్రస్తుత పరిస్థితిని ఏ విధంగా చూడాలి? ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు, తగ్గుముఖం పట్టడానికి ఏం చేయాలి? గ్రామంలో అసలు ఏం జరుగుతుంది?
అంటే బేసిక్‌గా మనము సోర్స్ ఐడెంటిఫికేషన్ ప్రాపర్‌గా జరగాలండి. కేసెస్ రిపీటెడ్‌గా వస్తున్నాయి అంటే source we have not identified still now అని నా అభిప్రాయము. అండ్ ఒకవేళ కేసెస్ కొంతమంది భయాందోళనకు ఉంటారు. అంటే ఫస్ట్ రోజే రాకుండా మెల్లిగా సెకండ్ డే, థర్డ్ డే వెళ్దాము అనే ఊహాగానాలతో ఉంటారు. ఇప్పుడు శిబిరం పెట్టి మనం ఎడ్యుకేట్ చేస్తున్నాం పేషెంట్స్‌ని. తొందరగా రండి హాస్పిటల్‌కి, లేట్ చేయొద్దు అనడం వల్ల కూడా పేషెంట్స్ ఎక్కువ మంది హాస్పిటల్స్‌కి లేకపోతే అక్కడ ఏర్పాటు చేసిన మన హెల్త్ క్లినిక్స్‌కి గాని రావడం జరుగుతుండొచ్చు. అదొక కారణం మనము చూడాలి. ఫ్రెష్ కేసెస్ అయితే మనం సోర్స్ ప్రాపర్‌గా ఐడెంటిఫై చేయాలి. What is the source for ఈ ఇన్ఫెక్షన్ అదొకటి.
అంటే రోజు రోజుకి కేసులు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. మరి దాన్ని పూర్తి స్థాయిలో అంటే వైద్య బృందం పూర్తి స్థాయిలో దృష్టి సారించట్లేదంటారా? లేకపోతే ఎందుకు అంటే ఇంత స్థాయిలో జిల్లా అధికారి యంత్రాంగం అంతా అక్కడ ఉన్నప్పటికీ ఇప్పటికీ రోజుకి పదుల సంఖ్యలో కేసులు పెరుగుతున్నాయి. దీన్ని ఎలా చూడాలి మనం?
అంటే అండి, ఇప్పుడు మనము మన జిల్లా అధికారు హెల్త్ డిపార్ట్‌మెంట్ వైస్ అయితే అందరూ గూడా అధికారులు గానీ, మన హెల్త్ స్టాఫ్ కానీ, మన ఏఎన్ఎంస్ అందరూ గూడా హౌస్ హౌస్ విజిట్ చేసి చేయడం జరిగింది. నిన్న శాంపిల్స్ తీయడం జరిగింది పేషెంట్స్‌కి. అలాగే హెల్త్ ఎడ్యుకేషన్ చేస్తున్నాము. కొద్దిగా ఉండంగానే మనము హాస్పిటల్‌కి వెళ్ళాలని. అలాగే అడ్మిట్ అయిన పేషెంట్స్ అందరికీ కూడా మనము సకాలంలో కూడా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే అక్కడ జీజీహెచ్‌లో ఫుడ్ అయిపోయాయని పొద్దున డీఎంహెచ్ఓ సార్ చెప్తే ఇమ్మీడియేట్‌గా నేను అప్పటికే ఇక్కడికి రావడం జరిగింది. అండ్ మా ఇక్కడ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. బెడ్స్, పేషెంట్స్‌ని ట్రీట్ చేయడానికి ఆల్ అందరు staff, lab technicians and doctors everyone are ready here also to treat the patients.
గ్రామంలో డయేరియా సోకినా సోకకపోయినా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే, అంటే ఫుడ్ కానీ వాటర్ కానీ ఎలాంటి జాగ్రత్తలు గ్రామంలో తీసుకోవాలని గ్రామస్తులు చెబుతారు?
మెయిన్ is sanitation అండి. Very very important. ఏదైనా ఔట్ బ్రేక్ వచ్చింది అంటే ఐదర్ మనకి ఫుడ్ ఆర్ వాటర్ కంటామినేషన్. ఎందుకంటే మన అందరూ వాడేది ఒక వాటర్ నుంచి వచ్చే ఒక ట్యాంక్ నుంచి వచ్చే వాటరు, లేకపోతే అదే ఎవరు ఫుడ్ వాళ్ళు వండుకున్నా గానీ ఏదైనా ఒక పెద్ద మోతాదులో ఇన్ఫెక్ట్ అయ్యారు అంటే అది mainly because of water or food. So, ఈ 2 అంటే మన department health wise only treatment ఇస్తాం. బట్ అదర్ డిపార్ట్‌మెంట్ వైస్ ఎవరైతే మున్సిపాలిటీ వీళ్ళందరూ ఉన్నారో ఈ ప్రాపర్‌గా క్లోరినేషన్ గానీ, వాటర్ క్లీనింగ్ ట్యాంక్స్ కానీ అండ్ ఆ పైప్ లైన్స్ మేస్లీ అంటే ట్యాంక్స్ ఆల్రెడీ క్లోజ్ ఉంటాయి. బట్ ట్యాంక్స్ నుంచి హౌస్ హోల్డ్ వెళ్ళే పైప్ లైన్స్ ఉంటాయి కదా! అది కూడా we need to survey. అంటే ఎక్కడైనా గానీ మనకి బ్రేక్స్ ఉండి సీవేజ్ ఏమైనా సీవేజ్ డ్రైనేజ్ పైప్స్ ఏమైనా బ్రేక్ అయిపోయి ఇవేమైనా కలుస్తున్నాయి అది కూడా మనం చూడాలి.
అంటే ఇంట్లో ఉన్న పేషెంట్లు కాకపోయినా ఇంట్లో ఉండి మనకు డయేరియా ఉందా లేదని ఒక లేదు డయేరియా లేదు ప్రశాంతంగా ఉన్నారు, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు? వేడి నీళ్ళు తాగాలా లేకపోతే అలాంటి పేషెంట్స్?
సో, మెయిన్‌లీ అయితే హ్యాండ్ వాషింగ్ అండి. First main important thing is hand washing. Hand washing ప్రాపర్‌గా చేసుకోవాలి. ఎప్పుడైనా భోజనం అయినా ఏది తీసుకున్నా హ్యాండ్ వాషింగ్ చేయాలి. ఇంట్లో కూడా క్లెన్లీనెస్ మెయింటైన్ చేయాలి. మన వాష్‌రూమ్స్ కానీ సెపరేట్‌గా ఉండాలి. Both washroom and toilets are both వేరేగా ఉండాలి ఇంట్లో. అండ్ ఇంట్లో మనము చేసుకునేటివి ఏదైనా హెల్తీ ఫుడ్ అంటే అప్పుడే వండుకొని అప్పుడే తినాలి. వాటర్ బాగా బాయిల్ చేయాలి. లేదంటే ఫిల్టర్ వాటర్ వాడాలి. ఎప్పుడైతే మనం ఇలా కుళాయిలోకెళ్ళి వాటర్ తీసుకుంటున్నామో లేకపోతే ట్యాంక్‌కెళ్ళి వచ్చే వాటర్ ఉంటే కంపల్సరీ ఒక 100 డిగ్రీస్ ఒక బాయిలింగ్ పాయింట్ వచ్చే వరకు దాన్ని తీసుకొని కాచి చల్లార్చుకొని తీసుకుంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా అండ్ ఫ్యూచర్‌లో కూడా ఎప్పుడైనా మనం కుళాయి గాని, మున్సిపల్ వాటర్ గాని యూజువల్‌గా క్లోరినేషన్స్ అవి చేస్తూ ఉంటారు. అవి కాకుండా మన వంతు మనము hand washing, cleanliness, boiling of water, బయటికెళ్ళి ఫుడ్స్ ఎక్కువగా తీసుకోకపోవడము, కవర్ చేసిన ఫుడ్స్ అవి కవర్ చేసి ఉండవు బయట. అలా తీసుకోకపోవడం వల్ల కూడా లాట్ ఆఫ్ బాక్టీరియా దాని మీద ఉండి కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ప్రస్తుతం అదుపులోకి వచ్చిందంటారా లేదా? ఫైనల్ గా మీకు కొంచెం డయేరియా అనేది గ్రామంలో ఒక భయాందోళన సృష్టిస్తుంది, వైద్య బృందం అంతా కూడా చేసుకుంది, అదుపులో ఉందంటారా లేదా?
అది అయితే ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళు చెప్పాలండి. డీఎంహెచ్ఓ సార్ అది వాళ్ళు. బట్ అదుపులోకే ఉందని చెప్తున్నాము. ఎందుకంటే అంత బ్యాడ్ అయిపోయే స్టేజ్‌కి ఏమీ రాలేదు. పేషెంట్‌కి అవేర్‌నెస్ వచ్చి కూడా హాస్పిటల్స్‌కి వచ్చే అవకాశాలున్నాయి కాబట్టి ఎక్కువ మంది వస్తున్నారు. వాళ్ళందరినీ హ్యాండిల్ చేయడానికి కూడా వైద్య బృందం మొత్తం జీజీహెచ్ సూపరింటెండెంట్ గాని, డీఎంహెచ్ఓ గాని, మేము గాని అందరూ కోఆర్డినేట్ చేసుకొని పేషెంట్స్‌కి అండ్ మన డిపార్ట్‌మెంట్ హెల్త్‌లో మన పేషెంట్స్‌కి గాని భరోసా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం ట్రీట్ చేయడానికి.
ఇది మొత్తానికి డిసిహెచ్ఎస్ మేడం చెప్పిన ఘటనలకు సంబంధించి అయితే మాత్రం ఖచ్చితంగా గ్రామంలో పారిశుద్ధ్యం ఏదైతే శుభ్రత ఉందో దానిపైన పూర్తి స్థాయిలో దృష్టి సారించాలి. అదేవిధంగా నివాసంలో ఉంటున్న ఏదైతే ఉన్నారో వారు ఖచ్చితంగా నియమ నిబంధనలు, ఒకవేళ ఏదైతే అతిసార వచ్చినా రాకపోయినా వేడి నీళ్లు తాగడం అంటే కుళాయి నుంచి తీసుకున్న కారణం కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఏదైతే అనుమానం వచ్చిందంటే ఖచ్చితంగా సమీప ఆసుపత్రి ఏదైతే ఇప్పటికే దాదాపు గ్రామంలోనే జిల్లా యంత్రాంగం అంతా కూడా ఒక ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. సమీపంలో ఏరియా ఆసుపత్రితో పాటు జిల్లా జీజీహెచ్ కూడా పూర్తి స్థాయిలో వైద్య బృందం ఒక ప్రత్యేక గదులు సైతం కేటాయించిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అక్కడ జరిగిన విషయాన్ని భయాందోళన చెందకుండా ముందు అధికారులకు కానీ, సమీపంలో ఉన్న వైద్యులకు కానీ, లేకపోతే అక్కడ ఆశా వర్కర్స్ కూడా ఉంటారు, వాళ్ళందరికీ తెలియజేసినట్లయితే పూర్తి స్థాయిలో ఈ సమస్య తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఏదైనా ప్రస్తుతం అయితే మాత్రం ఖచ్చితంగా తగ్గుముఖం పట్టే దిశగా గ్రామం అయితే ఉందని జిల్లా వైద్యాధికారులు డీసీహెచ్ఎస్ తెలిపారు. ప్రస్తుతం కొమ్మనాపల్లిలో అయితే మాత్రం కేసులు పెరిగితే మరి 2-3 రోజుల్లో చూడాలి ఎప్పటి నుంచి తగ్గుముఖం పడుతాయా లేకపోతే పెరుగుతాయా, పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఎలా ఉందనేది. ఏ ఊరు మీదే, ఎలా ఉంది అసలు మీ గ్రామం అసలు ఎలా ఉంది పరిస్థితి?
ఏం తగ్గినట్టుగా ఏం లేదండి.
ఎంతమందికి వచ్చి ఉంటాయి దాదాపు ఇప్పటి వరకు?
దాదాపు ఇంచుమించు లేదంటే దగ్గర దగ్గర 200 మంది ఉంటారు. 200 మంది ఉన్నారు.
అంటే ఎందుకు వచ్చిందని అనుకుంటున్నారు?
వాటర్ గురించి వచ్చిందండి, నీళ్ళ గురించి.
నీళ్ల గురించి. మధ్యలో పైప్ లైన్ల బ్రేక్లు అయినా అయ్యాయా ఎప్పుడైనా అలా పరిస్థితి ఉందా?
అవి అండి డ్రైనేజీలో అవింది లీక్ కట్టారండి. అది మొన్న వర్షం పడ్డది కదండి, వర్షం వాటర్ అది కూడా వెళ్ళిపోయండి. ఇలా జరిగింది మాట.
జరిగిన వెంటనే వైద్య బృందం అక్కడికి చేరుకుందా? అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
చేరుకున్నారండి. మొత్తం చేరుకుని మంచి బాగా సహకారం చేశారండి. మాకు ఇక్కడ హాస్పిటల్ దగ్గర కూడా బాగా సహకారం చేస్తున్నారండి, బాగా చేశారు.
ఇది మొత్తానికి గ్రామస్తులు కూడా చెప్పేది ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ కారణంగానే వచ్చి ఉండొచ్చు అని ఒక అవకాశం ఖచ్చితంగా ఆ విధంగా కూడా ఆలోచన చేస్తారు. ఏదేమైనా ప్రస్తుతం అయితే మాత్రం ఒక భయాందోళన వాతావరణం అయితే అక్కడ నెలకొంది. అధికార యంత్రాంగం అయితే మాత్రం పూర్తి స్థాయిలో వైద్య బృందం సేవలు అందిస్తున్నారు. జిల్లా డిసిహెచ్ఎస్ కావచ్చు, జిఎంహెచ్, ముఖ్యంగా కాకినాడ జీజీహెచ్కి సంబంధించిన సూపరింటెండెంట్ కావచ్చు, లోకల్గా ఉన్న అక్కడ ఏదైతే తొండంగి మండలానికి సంబంధించి కొమ్మనపల్లి సమీప ఆసుపత్రికి సంబంధించిన వైద్యులు రవికుమార్ కావచ్చు, వీరంతా కూడా అక్కడ చేరుకునే పరిస్థితి. ప్రజలైతే ముందు భయాందోళన అనేది పూర్తి స్థాయిలో విడనాడి వారికి ఉన్న సమస్యను వైద్యులకు తెలియజేసినట్లయితే ఖచ్చితంగా రికవరీ అనేది త్వరగతిగా జరుగుతుందని అధికార యంత్రాంగం తెలియజేస్తుంది. ప్రస్తుతం కొమ్మనపల్లి సంబంధించి అప్డేట్ ఈ విధంగా ఉంది.